Hallelujah, praise the Lord, hallelujah. అపోస్తలుడైన పౌలు గారు ఒక అద్భుతమైన మాటను మన జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ఆయనే అనగా మనం ఆలోచన చేస్తే దేవుడు ఒక అద్భుతమైన విషయాన్ని మన జ్ఞాపకం చేస్తూ ఈ రీతిగా మాట్లాడుతూ ఉన్నాడు. ఆ మాటను మనము ఇందాక ధ్యానం చేయడానికి ప్రయత్నం చేస్తున్నాం. ఆ మాట ఏంటంటే, యేసు క్రీస్తు విషయమై అపోస్తలుడైన పౌలు గారు ఒక ఉన్నతమైన విషయాన్ని మన జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ఆ విషయం ఏంటంటే, ప్రభు చనిపోయి లేవని ఎడల మేము చెబుతున్నటువంటి సాక్ష్యము నిరర్ధకమవుతుంది, అది అబద్ధ సాక్ష్యం అవుతుంది అని పౌలు గారు కొరింథీ సంఘానికి చెప్తూ ఉన్నాడు. దయచేసి మనం గమనించాలి, మనము ఎవరి నిమిత్తము మనం బ్రతకాలి, ఎవరి నిమిత్తము మనం జీవించాలి అని ఒక విషయాన్ని మనం ధ్యానం చేసినప్పుడు, ఎవరి నిమిత్తమైతే యేసు క్రీస్తు వారు ఈ లోకానికి వచ్చాడో, ఎవరి నిమిత్తమైతే యేసు క్రీస్తు వారు చనిపోయారో, ఆ యేసు క్రీస్తు విషయమై నీవు నేను కూడా క్రీస్తు కొరకు బ్రతకాలి అన్న విషయాన్ని, క్రీస్తు నిమిత్తమై క్రీస్తు కొరకు సాక్షులుగా బ్రతకాలన్న విషయాన్ని పౌలు గారు మన జ్ఞాపకం చేస్తున్నారు. ఎందుకు ప్రభు కొరకే బ్రతకాలి, ఎందుకు యేసు క్రీస్తు కొరకే మనం బ్రతకాలని ఆలోచన చేస్తే, ఒకప్పుడు నీ నా మనందరి జీవితాన్ని జ్ఞాపకం చేసుకున్నప్పుడు మనమందరము కూడా పాపము చేసి దేవుడు అనుగ్రహించే మహిమను మనం పొందుకోలేకపోయాము. పాపము ద్వారా మనమందరము దేవునికి దూరం అయిపోయాము. ఆ విషయాన్ని పౌలు గారు జ్ఞాపకం చేస్తున్నారు. అయితే యేసు క్రీస్తు పాపుల కొరకే చనిపోయి ఆయన తిరిగి లేచాడు. ఆయన తిరిగి లేచాడు కనుకనే ఆయన నిమిత్తమే, ఆయన కొరకే మేము జీవిస్తున్నాము. మీరు కూడా అలాగనే జీవించాలి, క్రీస్తు కొరకే మన బ్రతకాలి, జీవించాలనే మాటను ఆయన పౌలు గారు మన జ్ఞాపకం చేస్తున్నారు. ఒకవేళ యేసు క్రీస్తు వారు చనిపోయి మూడవ దినాన లేపబడకపోతే మానవులందరి పాపములు ఏమాత్రము కూడా కొట్టివేయబడవు, మానవులు పాపము నుంచి విమోచించబడలేరు. యేసు క్రీస్తు ఇదిగో ఆయన కల్వరి సిలువలో ఆయన నలుగగొట్టబడి పరిశుద్ధమైన రక్తమును కార్చి ఆయన చనిపోయి పాతిపెట్టబడి ఆయన తిరిగి లేచినాడనే విషయాన్ని దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. ఎందుకు ఆయన కొరకు అంటే దేవుడు ఒక మంచి మాటలు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ఆ మాటను కూడా ఒకసారి మనం చదువుకొని మనము ముందుకు వెళదాం.
అపోస్తలుడైన పౌలు రోమీయులకు రాసినటువంటి పత్రికలో ఒక మాట మనం చూస్తే 6వ అధ్యాయము 2వ వచనంలో ఈ రీతిగా వాక్యాన్ని దేవుడు వ్రాయించి ఉన్నాడు. 2వ వచనాన్ని నేను చదువుతున్నాను, ఆ మాటను కూడా మనము జ్ఞాపకం చేసుకున్నాం. 2వ వచనం ఏంటంటే, అట్లనరాదు పాపమందు నిలిచి ఉందుమా? అట్లనరాదు పాపం విషయమై చనిపోయిన మనము ఇక మీదట ఎలాగూ దానిలో జీవించుదాము? దేవునికి మహిమ కలుగును గాక. దేవునికి మహిమ కలుగును గాక. ఒక అద్భుతమైన విషయాన్ని మన దేవుడు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. మనము అనగా ప్రజలందరూ యేసు క్రీస్తు నిజముగా దేవుడని ఎరిగి అంగీకరించినటువంటి ప్రతి ఒక్కరి విషయంలో దేవుడు ఒక మంచి అద్భుతమైన మాటను దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. ఒక్కసారి ప్రభువును ఒప్పుకొని, ఒక్కసారి రక్షించబడి పాపం విషయమై చనిపోయిన మనమందరము కూడా మరలా అనగా అలాగనే పాపంలో ఎలాగ జీవిస్తావు అనే మాటను దేవుడు మన జ్ఞాపకం చేస్తున్నాడు. నిజమే నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒక్కసారి మనము పాప విషయమై చనిపోయిన తర్వాత పాపమును ఒప్పుకొని వాటిని విడిచిపెట్టి ఇదిగో నిజ రక్షకుడైన యేసు క్రీస్తును వెంబడిస్తున్నటువంటి మనము మరలా పాపం విషయమై మరలా పాపములో జీవించడానికి అది సరి అయినటువంటి మార్గము కాదు అనే విషయాన్ని దేవుడు మన జ్ఞాపకం చేస్తున్నాడు. ఒక్కసారి పాపం విషయమై పాపమును ఒప్పుకొని మనం విడిచిపెట్టిన తర్వాత మనం ఎలాగో మరలా దానిలో జీవించుదాము కదా. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒక్కసారి అనగా మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఒకే ఒక్కసారి మనము ఎప్పుడైతే మారు మనసు పొంది పాపక్షమాపణ నుండి ఎప్పుడైతే పాపమును విడిచిపెట్టామో నా ప్రియమైన దేవునికి బిడ్డలారా, అందులో మరలా మరలా చిక్కు కొనకున్నట్లుగా, అందులో మరలా మనం జీవించకున్నట్లుగా నీవు నేను మనమందరము కూడా చాలా జాగ్రత్తగా ఇదిగో లోకములో అనగా క్రీస్తు కొరకు ఒక సాక్షులుగా బ్రతకాలని దేవుని యొక్క వాక్యం మనకు జ్ఞాపకం చేస్తుంది. అందులో మనం జీవించినట్లయితే అది ఏమాత్రము ప్రయోజనకరము కాదు అనే విషయాన్ని దేవుడు మనకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ఒక్కసారి మనం జ్ఞాపకం చేసుకుందాం. ఇక్కడే అపోస్తలుడైన పౌలు రోమీయులకు రాసిన పత్రికలో ఒక మాట జ్ఞాపకం చేస్తున్నాడు. 8వ అధ్యాయము 10వ వచనంలో మనం జ్ఞాపకం చేసుకుందాం. క్రీస్తు మీలో ఉన్న ఎడల మీ శరీరం పాప విషయమై మృతమైనది గాను ఆత్మ నీతి విషయమై జీవము కలిగి ఉన్నది. హల్లెలూయా, హల్లెలూయా. ఒక్కసారి మనం జ్ఞాపకం చేసుకోవాలి. మీరు ఈ విషయము గట్టిగా, మీలో క్రీస్తు ఉన్న ఎడల శరీరము పాప విషయమై మృతమైనదిగా ఉంది. హల్లెలూయా. ఇదిగో పాపముని విడిచిపెట్టిన నీవు ఎప్పుడైతే పాపం విషయమై ఎప్పుడైతే క్రీస్తును ఒప్పుకొని క్రీస్తు నీలోనికి ఎప్పుడైతే నువ్వు ఆహ్వానించావో ఈ శరీరం అంట పాపం విషయమై ఎలాగుందంట? మృతమైనదిగా ఉంది. ఇది క్రీస్తు విషయంలో ఆత్మ విషయమై సజీవమైనది గాను జీవము కలిగినది గాను ఈ శరీరము ఉండాలని క్రీస్తు మనలో జీవిస్తూ ఉన్నాడు.
ఒకవేళ క్రీస్తు లేని ఎడల మన కొరకు ఆయన చనిపోయినది కూడా ఏమవుతుంది? వ్యర్థమైపోతుంది. ఆయన నీ కొరకే, నా ప్రియమైన దేవుని బిడ్డలారా, మనుషులందరి కోసం ఆయన చనిపోయాడు, మనుషులందరి కోసమే గాయపరచబడ్డాడు, మనుషులందరి కోసమే రక్తం కార్చాడు. ఆయన చనిపోయి మూడో దినాన సజీవుడిగా లేచాడు. నీవు ఎవరినైతే యేసు రక్షకుడిగా అంగీకరించావో ఆ క్రీస్తు నీలో ఉన్న ఎడల, ఈ విషయాన్ని జాగ్రత్తగా మనం జ్ఞాపకం చేసుకోవాలి. క్రీస్తు మనలో ఉన్నట్లయితే పాపము ఎట్టి పరిస్థితుల్లో మనం నివసించడానికి వీలు లేదు. హల్లెలూయా. మనం ఎందుకంటే ఆత్మ విషయమై సజీవులుగా ఉన్నాం, పాపం విషయమై శరీరం ఎలాగుందంటే మృతమైనదిగా ఉంది. పాపానికి నా శరీరములకి మీదట స్థానము లేదు. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక, దేవునికి ఘనత కలుగును గాక. అందుకే క్రీస్తు నీలో ఉన్నాడన్న సంగతిని మర్చిపోవద్దు. సజీవుడైన దేవుడు నీలో ఉన్నాడు కనుక సజీవుడైన యేసు క్రీస్తుకు నీవు నేను మనమందరము కూడా ఈ భూమి మీద సాక్షులముగా బ్రతకాలి. దేవుని వాక్యం చెప్తుంది, మీరున్న ప్రాంతంలోనే కాదు, నీవున్న పట్టణంలోనే కాదు, నీవున్న రాష్ట్రము దేశంలోనే కాదు, భూ దిగంతముల వరకు ఇదిగో క్రీస్తు నీలో ఉంటే భూ దిగంతముల ప్రజలందరి పక్షముగా ఇదిగో దేవుని కొరకు నువ్వు సాక్షిగా బ్రతుకుతావన్న మాటను కూడా దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. దేవుడు ఆశిస్తున్న నా ప్రియ దేవుని బిడ్డలారా, నీవు క్రీస్తు కొరకు అనేక ప్రాంతంలో సాక్షిగా నా కొరకు బ్రతకాలని నీ విషయమే ఆయన కోరుకుంటూ ఆశిస్తూ ఉన్నాడు. నీవు క్రీస్తు పక్షముగా నీవు సాక్ష్యము కలిగి బ్రతకాలని. దేవునికి మహిమ కలుగును గాక, దేవునికి మహిమ కలుగును గాక. దేవుని వాక్యం చెప్తుంది నా ప్రియమైన దేవుని బిడ్డలారా, కొరింథీయులకు రాసిన పత్రికలో ఇదిగో 6వ అధ్యాయంలో మాట చెప్తుంది, మీరు మీ సొత్తు కాదు. ఏమంటున్నాడు? ఈ శరీరము నీది కాదు. నువ్వు అనుకుంటున్నావు నా శరీరము నా ఇష్టము, నా డబ్బు నా ఇష్టము, నా బ్రతుకు నా జీవితం నా ఇష్టం అనుకుంటున్నావు. దేవుని వాక్యం చెప్తుంది, మీరు మీ సొత్తు కాదు. ఎవరంటే మీరు దేవుని సొత్తు, దేవుని చేత విలువ పెట్టి కొనబడిన వారు. ఆమేన్, హల్లెలూయా. ఈ శరీరము ఎవరి కొరకు బ్రతకాలి, ఎవరి కొరకు సజీవంగా ఉండాలి, ఎవరి కొరకు జీవించాలంటే ఈ శరీరాన్ని ఏం చేశాడు యేసు ప్రభు? ఏం చేశాడు? కొన్నాడు. Praise the Lord, హల్లెలూయా. నీ శరీరములో అనగా నీ హృదయంలో నివసించడానికి నీ శరీరమునే దేవుడు అనగా యేసుక్రీస్తు ఏం చేశాడు? ఆలయముగా నీ శరీరం మార్చుకొని నీలో నివసించడానికి ఇష్టపడుతూ ఉన్నాడు.
Praise the Lord, హల్లెలూయా. మీ హృదయము పరిశుద్ధాత్మకుని ఆలయమై ఉన్నదని మీరు ఎరుగరా? ఎంత గొప్ప విషయం అండి. దేవాది దేవుడే సృష్టికర్తే, ఆకాశమును భూమిని నోటి ద్వారా మాట ద్వారా కలుగజేసిన దేవుడే మట్టి శరీరమైన నీలో నివసించడానికి, మట్టి కట్టమైన నీలో నివసించడానికి ఆయన ఆ పరలోక మహిమను విడిచి ఇదిగో నిన్ను ప్రేమించి నీ శరీరమును అనగా నీ హృదయము దేవాలయముగా మార్చుకొని నీలో నివసించడానికి ఆయన ఇష్టపడుతూ ఉన్నాడు. నీలో ఉన్నాడు, నీవే దేవుడు నివసించే ఆలయమును సంగతిని మర్చిపోకూడదు. దేవునికి మహిమ కలుగును గాక. దేవుడు నీలో నాలో నివసిస్తూ నీ హృదయాన్ని నా హృదయాన్ని దేవుడి ఆలయంగా మార్చుకొని ఇదిగో మనలో ఆయన సజీవుడుగా జీవిస్తూ ఉన్నాడు. ఆయన సజీవుడైన యేసు నీలో ఉన్నాడు. నీవు సజీవుడైన యేసు క్రీస్తుకు సాక్షిగా నువ్వు బ్రతుకు దినములన్నీ సాక్షిగా బ్రతకవలసిన అవసరం ఉంది. మరలా మరలా కూడా నీవు పాపములో జీవించకుండానట్లుగా, మరలా పాప విషయమై ఆలోచన ఎట్టి పరిస్థితుల్లో చేయకుండానట్లుగా నిత్య జీవమునకు వారసుడిగా ఏర్పరచబడి నీవు క్రీస్తు కొరకే, నీ కొరకు కాదు కానీ క్రీస్తు నిమిత్తమే బ్రతకాలని ఈ సాయంకాల సమయంలో దేవుడు ఆశిస్తూ కోరుకుంటున్నాడు. మనం అనుకుంటున్నాం ఈ శరీరము నాది అని, మనం అనుకుంటున్నాం ఈ జీవితము నాది అని. కాదు కాదు నా ప్రియ దేవుని బిడ్డలారా, ఈ శరీరము దేవుడిది, ఈ ఆత్మ దేవుడిది. కేవలం మన శరీరాన్ని కేవలం దేవుడు వాడుకుంటున్న విషయాన్ని మీరు మర్చిపోవద్దు. దేవునికి మహిమ కలుగును గాక. దేవుని వాక్యం చెప్తుంది నా ప్రేమ దేవుని బిడ్డలారా. అపోస్తలుడు పౌలు గారు అంటున్నాడు, ఏమంటున్నాడు? బ్రతుకుట క్రీస్తు కొరకే, చావైతే నాకు లాభము. అంటే నా ప్రేమ దేవుని బిడ్డలారా, నేను ఒకవేళ ఈ లోకములో జీవిస్తూ ఉంటే, ఈ లోకములో ప్రాణముతో బ్రతికి ఉంటే, నా కొరకు ప్రాణం పెట్టి నన్ను బ్రతికించినటువంటి సజీవుడైన యేసు క్రీస్తు కొరకే బ్రతుకుతాను. నేను ఒకవేళ ఈ రోజు బ్రతికి ఉన్నానంటే యేసు క్రీస్తు కొరకు ఒకవేళ బ్రతకని ఎడల చనిపోతే అది నాకు మేలు అంటున్నాడు. హల్లెలూయా. అంటే ఎంత గొప్ప తీర్మానం ఇది. నా ప్రతి ఒక్కరు ఈ వాక్యాన్ని వింటున్న ప్రతి ఒక్కరు నా ప్రియమైనటువంటి దేవునికి బిడ్డలారా, ఒక్కసారి మీరు ఆలోచించాలని ప్రభు మాట్లాడుతూ ఉన్నాడు. నీవు ఎవరి కొరకు నువ్వు జీవిస్తున్నావు ఇది నాన్న? నువ్వు చెప్తున్నావు ఏమని? నేను క్రైస్తవుడను, మా నాన్న క్రైస్తవుడు, మా అబ్బ క్రైస్తవుడు అని చెప్తున్నా. కానీ నీవు క్రీస్తు కొరకు బ్రతకడానికి, బ్రతక ఉద్దేశించడానికి నీవు ఆశ కలిగి ఇలాగ జీవిస్తూ ఉన్నావా లేదా అని నిన్ను నీవే పరీక్షించుకునేటువంటి గొప్ప సమయాన్ని దినాన దేవునికి ఇచ్చి ఉన్నాడు.
పౌలు ఒకసారి రక్షించబడిన తర్వాత తన జీవితాన్ని ప్రభువుకు అంకితం చేశాడు. తన కలిగిన వాటినన్నిటినీ నష్టముగా పెంటతో సమానంగా ఎంచుకొని, ఇదిగో నా కొరకు ప్రాణం పెట్టిన యేసు క్రీస్తు కొరకే నా శరీరము కానీ నా ఆత్మ జీవము అన్ని నా ప్రభు కొరకే నేను సమర్పించుకున్నాను కనుక ఇక జీవించువాడను నేను కాదు, నేను జీవిస్తున్నది నాలో ఉన్నటువంటి యేసు క్రీస్తే. హల్లెలూయా. ఈ మాటను మనం జ్ఞాపకం చేసుకుందాం. బ్రతుకుట క్రీస్తు అంటున్నాడు. మనం కూడా మనం ఆలోచించాలి, మనం ఎవరి కోసం బ్రతుకుతున్నాం, ఎవరి కోసం జీవిస్తున్నాము? ఒక్కసారి మనల్ని పరిశీలన చేసుకుందాం. ప్రభు కొరకు అంత్య దినాల్లో, ఈ చివరి దినాల్లో, అపాయకరమైన దినాల్లో ప్రభు కొరకే సాక్షిగా మనం బ్రతకడానికి సత్య విధాలుగా ప్రయత్నం చేద్దాం. ప్రభువు దీవించును గాక. ప్రభు మిమ్మల్ని ఆశీర్వదించును గాక. ప్రభు తన మహిమతో నింపుడును గాక. నీవు నేను మనమందరము ప్రభువుకు సాక్షులుగా బ్రతుకుదుము గాక. ఆమేన్, హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. దేవుడి మాటలు దీవించును గాక. చిన్న ప్రార్థన చేద్దాం. మా ప్రభువానికి స్తోత్రాలు, మా రక్షకుడానికి స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఇంతవరకు నాయన నాతో మాతో మీరు మాట్లాడిన ప్రతి మాటను బట్టి నీకు స్తోత్రాలు. నిజమే మా ప్రభువానికి స్తోత్రాలు. మేము పాపములో నాయన జీవించి పాపం నుంచి విడిపించబడిన తరువాత ఒకవేళ నేను మరలా మేము పాపములో జీవిస్తే ప్రయోజనము లేదు అంటున్నావు ప్రభువా. పౌలు గారు అంటున్నారు, పౌలు పాపం నుంచి నన్ను విడిపించాడు, పౌలు శాపం నుంచి దేవుడు నన్ను విడిపించాడని పౌలు గారు చెప్తున్నారయ్యా. నన్ను కూడా ఏదో అపరాధముల చేతను పాపముల చేతను పడి సచ్చిన స్థితిలో ఉన్న నన్ను యేసుక్రీస్తు నన్ను బ్రతికించాడు. ఆ విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాడు. ఆ ప్రభా పౌలు గారు అంటున్నారయ్యా, నేను ప్రభు కొరకే బ్రతుకుతున్నాను, ప్రభు పని కొరకే బ్రతుకుతున్నాను, ప్రభు కొరకే నేను జీవిస్తున్నాను అంటున్నాడు. ప్రభువానికి స్తోత్రాలు. గొప్ప తీర్మానం అపోస్తలుడైన పౌలు గారు తీసుకున్నారు ప్రభా. ఈ దినాన నేను మేము కూడా అతి గొప్ప తీర్మానం తీసుకొని తండ్రి నీ కొరకే బ్రతకడానికి, నీ కొరకే జీవించడానికి గొప్ప సహాయం కలుగును గాక. ఇక జీవించువాడును నేను కాదు ప్రభా, యేసు క్రీస్తే మాయందు జీవిస్తున్నాడన్న గొప్ప సాక్షిగా ఈ లోకంలో నేను మేము బ్రతుకుదుము గాక. వాక్యం విన్న ప్రతి వారిని దీవించండి, ప్రతి వారిని మీరు ఆశీర్వదించండి, ఈ మహిమతో నింపి సహాయం చేయమని మరలా మరలా రక్షించబడిన ప్రజలు పాపములోనికి బలహీనతలు వెళ్లకుండా మీరే కాపాడి సంరక్షించి మహిమ పొందుకోమని మా రక్షకుడైన యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, హల్లెలూయా. మన రక్షకుడైన యేసుక్రీస్తు యొక్క కృపయు, పరమ తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, పరిశుద్ధాత్ముని అన్యోన్య సహవాసమైన సన్నిధి ఆదరణ ప్రార్థించిన ప్రతి అంశానికి సకల పరిశుద్ధులకు మనందరికీ దేవుని కృప సదాకాలం తోడై ఉండి కాచి కాపాడును గాక. ఆమేన్, హల్లెలూయా.